Welcome to Janatha Channel. నేను మీ మంజును. ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్, గంట సింబల్ క్లిక్ చేయండి. ఇప్పుడు నేను ఇడ్లీకి దోశకి కరివేపాకు పొడి తయారు చేయు విధానం చూపిస్తాను. ఒక కడాయిలో ఆయిల్ తీసుకోండి. కొద్దిగా ఆయిల్ కొద్దిగా వేడెక్కాక కరివేపాకు టూ కప్స్ కరివేపాకు వేయండి. అది సిమ్లో పెట్టి ఫ్రై చేస్తూ ఉండండి. అది బాగా ఫ్రై అయ్యాక, మొత్తం ఫ్రై అయ్యాక ఒక పక్కకి తీసుకోండి. తర్వాత మళ్ళీ కొద్దిగా ఆయిల్ తీసుకోండి. కొద్దిగా ఆయిల్ వేసాక సిమ్లో పెట్టండి. టూ టేబుల్ స్పూన్ జీలకర్ర, అది ఫ్రై అయ్యాక కొద్దిగా టూ టేబుల్ స్పూన్ మినప్పప్పు, టూ టేబుల్ స్పూన్ మినపప్పుని అలాగే సిమ్లో పెట్టి ఫ్రై చేయండి. కొద్దిగా ఫ్రై అయ్యాక మళ్ళీ టూ టేబుల్ స్పూన్స్ శనగపప్పు శనగపప్పు వేసుకోండి టూ టేబుల్ స్పూన్స్. అది కూడా బాగా ఫ్రై చేయండి. సిమ్లో పెట్టి ఫ్రై చేస్తే మాడకుండా మంచిగా ఫ్రై అవుతుంటుంది. టూ టేబుల్ స్పూన్ ధనియాలు, ఇది బాగా ఫ్రై అయ్యాక కొద్దిగా చింతపండు తీసుకోండి, ఒక నిమ్మకాయ అంతా. ఇది సిమ్లో పెడుతున్నారు కదా, బాగా ఫ్రై చేయండి, కలుపుతూ ఉండండి. అలాగే ఎండుమిర్చి ఒక ఇరవై వరకు తీసుకోండి. మీకు కారం ఎక్కువ కావాలనుకుంటే కొద్దిగా ఎక్కువ తీసుకోవచ్చు. ఇవన్నీ వేసి బాగా కలపండి, సిమ్లో పెట్టి ఫ్రై చేయండి. కొన్ని ఎల్లిపాయలు వేయండి. వెల్లిపాయలు వేయడం వల్ల టేస్టీగా ఉంటుంది. ఇది బాగా ఫ్రై అయ్యాక స్టవ్ ఆఫ్ చేసుకోవచ్చు. మీకు ఫ్రై అయ్యింది మంచిగా అనిపించింది అనిపిస్తే ఆఫ్ చేయండి. ఇది స్టవ్ ఆఫ్ చేసి ఇప్పుడు బాగా చల్లారాక మిక్సీ జార్లోకి తీసుకోండి. ఈ కరివేపాకుని మిశ్రమాన్ని మొత్తము మిక్సీ జార్లోకి తీసుకొని ఇప్పుడు గ్రైండ్ చేయండి. కొద్దిగా గ్రైండ్ అయ్యాక కొద్దిగా సాల్ట్ వేసుకోండి, టేస్ట్కి తగ్గంత తగినంత తీసుకోండి. ఇది మెత్తగా కాకుండా కొంచెం గరుకుగా ఉండేటట్టు చూసుకోండి పౌడర్, మరీ మెత్తగా అవసరం లేదు. కరివేపాకు పొడి రెడీ అయిందండి. ఇది అన్నంలోకి కానీ ఇడ్లీ దోశకి కూడా చాలా బాగుంటుంది.